కోడిగుడ్డు కూరలు ఎన్నో రకాలు, అలాగే కోడిగుడ్డుతో తయారు చేసే స్నాక్స్ కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. చిన్న పిల్లల దగ్గర నుండి మొదలుకొని పెద్ద వయసు వారి దాకా కోడిగుడ్డు స్నాక్స్ అంటే లొట్టలేసుకుంటూ తినేస్తారు. మరి కొందరైతే భోజనంలోకి కోడిగుడ్డు లేనిదే భోజనం చేయలేరు. ఎందుకంటే కోడిగుడ్డులోని విటమిన్ రహస్యం అటువంటిది. అందుకని ప్రతిరోజు పిల్లలకు పెద్దలకు కోడిగుడ్డు ఆహారంగా ఇవ్వడం మంచిది. అయితే ఈ మధ్య కాలంలో కోడిగుడ్లతో రకరకాల స్నాక్స్ చేస్తున్నారు. అవి తినడానికి ఎంతో రుచిగా మరియు రకరకాల రెసిపీలతో తయారీ విధానం ఉండటంతో ఆహార ప్రియులు అవి తినేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. కోడిగుడ్డుతో ఎన్ని రకాల స్నాక్స్ ఐటమ్స్ ఉన్నప్పటికీ ఉంది, దాని పేరే ఎగ్ కుల్ఫీ. దీనిని ఎగ్ రోల్ అని కూడా పిలుస్తారు. ఇటీవల గోదావరిఖనిలో ఏర్పడ్డ ఎర్రకోట ఎగ్జిబిషన్లో ఈ ఎగ్ కుల్ఫీకి ఐటమ్ ఈ ఎగ్ కుల్ఫీ ఉండటంతో ఆహార ప్రియులు ఈ కుల్ఫీ తినేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు.
We have tasted the egg kulfi. It is fine, better than outside.
Where are you from?
Huh?
Where are you from? Where are you from?
I am from Khammam.
कैसे है एग्जीबिशन, कैसे है?
Okay, not so much bad. Not.
ఈ ఎగ్ కుల్ఫీకి ఎగ్జిబిషన్లో భారీగా డిమాండ్ పెరిగింది. కుల్ఫీ సాధారణంగా బయట ఎక్కడ లభించకపోవడం, కేవలం ఇక్కడ మాత్రమే ఉండటంతో స్థానికంగా ఉన్న ఆహార ప్రియులు ఎగ్ కుల్ఫీని రుచి చేసేందుకు భారీగా తరలి వస్తున్నట్లు వ్యాపారి తెలిపాడు. ఎగ్తో తయారు చేసే స్నాక్స్ అన్నీ ఒకే రుచితో ఉన్నప్పటికీ తయారీ విధానం కొత్తగా ఉండటంతో ఆదరణ ఎక్కువగా పెరిగింది. ఎగ్ కుల్ఫీ తయారు చేసుకోవడానికి పెద్దగా శ్రమించాల్సిన పని కూడా లేదు. పగలగొట్టిన ఎగ్ని ఇక్కడ ఉన్న మిషన్లో పోయగానే 10 నిమిషాల వ్యవధి సమయంలో కుల్ఫీలా తయారై బయటకు వస్తుంది. వచ్చిన కుల్ఫీని వ్యాపారి వద్ద ఉన్న రెసిపీలను పైనుండి వేసి ఆహార ప్రియులకు సర్వ్ చేస్తున్నారు. ఈ ఎగ్ కుల్ఫీకి కేవలం 50 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నట్లు వ్యాపారి శివ తెలిపాడు.
పేరు శివ. నేను 3 సంవత్సరాలుగా ఎగ్జిబిషన్లో చేస్తున్నా. ఇది 50 రూపీస్.
దీని కాస్ట్ ఎంత? 50 రూపీసా? ఎట్లుంది దీని రెస్పాన్స్ ఎట్లుంది?
రెస్పాన్స్ చాలా బాగుంది.
చాలా బాగుందా?
టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ చాలా బాగుంది.
ఇది.